హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వచ్చేసి ఇంక ఇంట్లో దోశ పిండి ఉందన్నమాట. ఇంకా పద్దాకలు దోశలు పోసి పెడితే పిల్లలకి ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని ఈవినింగ్ టైంలో అట్లా స్నాక్స్ లాగా పిల్లలకి గుంట పునుగులు అయితే పోసిస్తున్నాను అనమాట. ఇవి మా సైడ్ అయితే గుంట పునుగులు అంటారు, మరి మీ సైడ్ ఏమని పిలుస్తారో వీటిని కామెంట్ చేయండి. మామూలుగా అయితే ఇంకా ఈ గుంట పునుగుల పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటే కొత్తిమీర, జీలకర్ర మొత్తం కలపాలి. అప్పుడు పునుగులు అనేవి చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. మా పిల్లలేమో ఇంకా నేను అవన్నీ రెడీ చేసుకునేదాకా ఆగలేదు, ఫస్ట్ నువ్వు వేస్తావా వేయవా అని పట్టారు. ఇంకా వామ్మో వీళ్ళు ఆగేటట్లేరే అని చెప్పేసి జస్ట్ కొంచెం పసుపు సాల్ట్ కలిపి ఇంక ఇట్లా గుంట పునుగులు అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలు అయితే అంతేనండి, ఏదన్నా కొంచెం ఇంట్లో వెరైటీగా వాళ్ళ కళ్ళకు కనిపించిందంటే అది అయ్యేదాకా అసలుకి ఆగరనమాట. మా ఊరు సైడ్ అయితే ఇవి సాయంత్రం పూట వేస్తూ ఉంటారు బండ్ల మీద. పదికొచ్చి నాలుగో ఐదో పునుగులు ఇస్తారండి. టమాటా చట్నీ, కారపొడి ఇస్తారు వాటిల్లోకి. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిద్ది. ఇంకా నేను కూడా టమాటా పచ్చడితోనే తింటున్నా, కానీ నేను ఇంట్లో పెట్టిన నిల్వ టమాటా పచ్చడి అనమాట.
తింటున్నా.
టేస్ట్ అయితే అసలుకి అట్లా ఇట్లా లేదండి, అదిరిపోయింది అసలుకి వేడి వేడిగా. ఇంకా అవి తినేసిన తర్వాత ఇంకా మా పిల్లలేమో టీవీ ముందు కూర్చొని ఆర్డర్ల మీద ఆర్డర్లు వేస్తున్నారనమాట. గుంట పునుగులు తిన్న తర్వాత ఇంకా మ్యాగీ చేయమని అడిగారు. మొన్న ఈ మ్యాగీ డీమార్ట్కి వెళ్ళినప్పుడు అయితే తెచ్చాను, ఒక రెండు ప్యాకెట్లు అయితే తెచ్చాను. ఇదాను ఇప్పి ప్యాకెట్ ఒకటి తెచ్చాను అనమాట. ఈ మ్యాగీ పేరు ఏందో నాకైతే తెలియదు, కానీ ఇది మటుకు మ్యాగీ అని నాకు తెలుసు. కానీ ఇదైతే కొంచెం స్పైసీగా ఉంటది, చాలా టేస్ట్గా ఉంటది. పెద్దోళ్ళు కూడా దీన్ని తినొచ్చు. ఎప్పుడన్నా జలుబు చేసి నోరు బాగోలేకుండా ఉన్నప్పుడు వేడి వేడిగా వండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటది నోటికి. పిల్లలకనే కాకుండా ఒక రెండు మ్యాగీలు అయితే ఇందులో వేసాను, ఇంకా నేను కూడా తినొచ్చులే కొద్దిగా అని చెప్పేసి. నేను ఇంట్లో మ్యాగీ వండినప్పుడు మా పిల్లలతో రిస్క్ ఏంటంటే, ఒక మ్యాగీ చేసినప్పుడేమో సరిపోక ఇద్దరు కొట్టుకుంటారు. అదే రెండు మ్యాగీలు వండాను అనుకోండి, తిన్నంత తిని ఎక్కువైందని వదిలేస్తా ఉంటారు, అలా వేస్ట్ చేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళు మిగిలిచ్చినప్పుడు ఇంకా నాకైతే తినడం తప్పదు. ఇదివరకైతే నాకు అసలు మ్యాగీ తినడం ఇష్టం లేదు, అలవాటు లేదు కూడా. ఇట్లా వాళ్ళు మిగిలిచ్చేటప్పుడు నేను తింటాను కదా, వేస్ట్గా పడేయటం ఎందుకని ఇంక అట్లా నాకు మ్యాగీ అలవాటు అయింది. ఆటలోనే వేడివేడిగా మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు చూస్తుంటేనే ఎంత బాగుందో. ఇంకా పిల్లలకి మ్యాగీ చేసి ఇచ్చేసి నేనైతే కొన్ని టీ అయితే పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా మనకైతే ఈ మ్యాగీలు గీగీలు అంతగా పడవు, కానీ టీ అయితే మటుకు రోజుకి ఐదారు సార్లు అయితే కంపల్సరీ తాగుతానండి. అది ఏ టైం అయినా కానీ, అర్ధరాత్రి నిద్రలో లేపించినా కానీ వద్దనకుండా కూర్చొని తాగుతాను. అంత ఇష్టం నాకు టీ అంటే, ఇష్టం కాదు పిచ్చి అసలుకి. ఎన్ని టీ అయినా తాగుతాను రోజు, ఇట్లా ఎన్ని టీ తాగుతానో నాకే తెలీదు. పిల్లలకి స్నాక్స్ చేసేయటం అయితే అయిపోయింది కదా, ఇంకా భోజనంలోకి ఏదన్నా కూర చేద్దామని పెసరపప్పు కందిపప్పు రెండు కలిపి పప్పు చేద్దామని ఇంకా పప్పు అయితే కుక్కర్లో వేస్తున్నా. ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉన్నాయేమని వేరి ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కందిపప్పు కడిగి అందులో కట్ చేశాను. మామూలుగా అయితే కందిపప్పుతో పప్పు చేస్తారు, లేకపోతే పెసరపప్పుతో పెసరపప్పు చేస్తారు, కానీ రెండు కలిపి చేస్తేనే కదా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పప్పు నాకు అంతకుముందు తెలీదు. నా పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య ఎక్కువగా చేసేదన్నమాట కట్టెల పొయ్యి మీద.
అప్పుడు రెండు మూడు సార్లు నేను కూడా ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది అసలుకి. కందిపప్పుతో వండే పప్పు కంటే కూడా చాలా టేస్ట్గా ఉందన్నమాట. పైగా వేడి చేసినప్పుడు ఈ పప్పు చేసుకుని తిన్నామంటే చాలా చలవ చేసిద్ది, పిల్లలకు కూడా చాలా మంచిది ఈ పప్పు. నా పెళ్ళైన కొత్తల్లో అయితే వారంలో రెండు మూడు సార్లు ఈ పప్పే ఉడికేదన్నమాట ఇంట్లో. కాకపోతే అది పల్లెటూరు కదా కాబట్టి పప్పు ఎక్కువగా వండుకుంటూ ఉంటారు. ఇంకా మా అత్తయ్య అయితే ఎక్కువగా పొలం వెళ్తూ ఉంటుంది. పొలం వెళ్ళిందంటే ఇంక ఈ పప్పు బాగా దిట్టంగా డేక్షా నిండా వండిద్ది, క్యారేజ్ నిండా పెట్టుకొని వెళ్ళిద్ది. ఇంకెక్కడుంటే అక్కడ ఆ వాతావరణం అలవాట్లు అనేవి వస్తాయి కదండి. ఇంకా నాకు కూడా సేమ్ ఇంకా మా అత్తయ్య వాళ్ళు ఎట్లా అయితే ఉండేవాళ్ళు ఇంకా అదే వంటలు ఇంకా అదే అలవాట్లు అయితే వచ్చినాయి కొన్ని రోజులు. ఏదేమైనా కానీ పెద్దోళ్ళు చేసే ప్రతి ఒక్క పని చాలా మంచిదే. అది మనం వాళ్ళు చేసేటప్పుడు దగ్గరుండి శ్రద్ధగా నేర్చుకున్నామంటే రేపు రోజున ఎప్పటికైనా మనకే ఉపయోగపడిద్ది. అంటే నేను అనేది ఏంటంటే ఉట్టి పప్పులో కూరల గురించే కాదండి, ఫ్యూచర్లో ఏదైనా కానీ అది ఏ విషయంలో అయినా కానీ పెద్దోళ్ళ మాట విన్నామంటే రేపు రోజున మనకే ఉపయోగపడిద్ది. పప్పు అయితే ఉడికిపోయిందండి బాగా. కొంచెం వాటర్ పోస్తున్నాను, ఎందుకంటే కొంచెం చిక్కగా ఉందన్నమాట. మరీ చిక్కగా ఉంటే కూడా మా పిల్లలు తినరు, అందుకని కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయితే చేస్తున్నాను. మా కుక్కర్లో పప్పు ఎన్ని విజిల్స్ వచ్చినా కానీ సరిగ్గా ఉడకదనమాట, ఎందుకంటే పెద్ద కుక్కర్ కాబట్టి. మాకైతే చిన్న కుక్కర్ లేదు, చిన్న కుక్కర్ తీసుకోవాలా. ఇంకా ప్రస్తుతానికైతే ఈ పెద్ద కుక్కర్లోనే పప్పు వండుకుంటా ఉంటాను. పప్పు అయితే తాలింపు పెడుతున్నాను. కరివేపాకు, ఉల్లిపాయలు, తాలింపు గింజలు అయితే తాలింపు వేసాను అనమాట. ఒక్కొక్కసారి అయితే ఇంకా వెల్లిపాయ వేస్తాను, ఉల్లిపాయ కోసే పని లేకుండా తాలింపులో, అట్లా కూడా బాగుంటుంది పప్పు టేస్ట్. ఇట్లా ఉల్లిపాయలతో కూడా తాలింపు బాగుంటుంది. తాలింపు పెట్టిన తర్వాత పప్పుని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. తాలింపు పప్పు రెండు తెరలాల, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే తాలింపు వెయ్యంగానే దించుతారు, అసలుకి అట్లా ఏం బాగోదు, కొంచెం పచ్చివాసన వచ్చిద్ది. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది కదండి, ఇంకా అన్నం కూడా పెట్టేశాను ఒక పక్క. ఇంకా అసలుకి నైట్ పూట వంట అంటే అసలుకి చాలా లేట్ అయిద్ది, ఎందుకనో. పగలపూట అయితే అసలుకి చాలా త్వరగా చేసేసుకుంటాం. వీడియో అయితే ఇంతే అండి, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను, బాయ్.